జిల్లా కేంద్రంలో సేవా భారతి నిర్వహణలో నడుస్తున్న వాల్మీకి ఆవాసం నూతన భవన ప్రారంభోత్సవ సమావేశం. పాల్గొన్న ప్రభుత్వ విప్, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ. జిల్లా కేంద్రంలో సేవా భారతి నిర్వహణలో నడుస్తున్న వాల్మీకి ఆవాసం నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమ సమావేశం మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో పొన్నాల గార్డెన్స్లో నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రీయ సేవా భారతి ట్రస్టీ, ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర క్షేత్ర సేవా ప్రముఖ్ ఎక్కా చంద్రశేఖర్జీతో పాటు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్, మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతితో పాటుగా వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మరియు ఆవాస నిర్వాహక కార్యవర్గ సభ్యులు జడిగే పురుషోత్తం, డాక్టర్ భీమనాథ్ శంకర్, సందెల్లి మదన్మోహన్ రావుతో పాటు సీనియర్ కంటి వైద్యులు డాక్టర్ గౌడ జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన వాల్మీకి ఆవాసం సేవా భారతి ఒక ప్రత్యేకత. ఇది కేవలం నిరుపేద వర్గాలకు ఏదైతుందో బోధన సదుపాయం అనే కాకుండా ఒక సంస్కారవంతమైనటువంటి ఒక నైతిక విలువలతో కూడినటువంటి ఒక విద్యా బోధనను అందింపజేసేటువంటి ఒక సంస్థ అని చెప్పక తప్పదని చెప్పంటారు. వాస్తవంగా విద్య అనేది ఇది ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత, అది కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ. కానీ వాస్తవంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాల్సిన ఒక బాధ్యత మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా సాధ్యం కాకపోవడంతో అనేక ప్రైవేట్ విద్యాలయాలు మరి సమాజంలో ఏర్పడుతున్న విషయం మనకు తెలియదు కాదు. అటువంటి ప్రైవేట్ విద్యాలయాలకు మరియు మన ఈ వాల్మీకి ఆవాసం లేక గీతా విద్యాలయాలకు ఉన్న ఒక ప్రత్యేకతను మనం గుర్తించాలని చెప్పండి. ఒకప్పుడు గీతా విద్యాలయం అంటే జగిత్యాలంటేనే గీతా విద్యాలయం అనే ఒక భావన కలిగి ఉంటుండే. ఈవెన్ వారి పిల్లలకు కావాల్సిన ఒక మంచి బోధన సదుపాయంతో పాటుగా ఒక సంస్కారవంతమైనటువంటి జాతీయ భావన, దేశభక్తి రంగరించేటువంటి ఒక సంస్థలో వాళ్ళ పిల్లలు చేర్పించాలని భావిస్తే దాని గీతా విద్యాలయం అని మాత్రమే గుర్తుకొస్తుందని చెప్పంటున్నాను. మరి దానికి అనుబంధంగా ఇవాళ వాల్మీకి ఆవాసం నెలకొల్పబడ్డదని చెప్పని నేను భావిస్తున్నాను.
ఇక్కడ చదువుతో పాటు సంస్కారం, విద్యా బుద్ధులు అన్ని నేర్పుతారని చెప్పి, అంటే ఈ రకంగా ఈ గీతా విద్యాలయం కావచ్చు, ఈ ప్రాంగణానికి కావచ్చు, ఈ సేవా భారతి ఆధ్వర్యంలో నడుస్తున్న వాల్మీకి ఆవాసానికి చాలా గొప్ప పేరు. అదేవిధంగా ఇంతకుముందు ఎక్కా చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఎదురుగా భగిని నివేదిత ఆవాసం, అందులో అనాథలైన ఆడపిల్లలను చేరదీసి సునందక్కయ్య గారు కావచ్చు, రేణుకాంతి కావచ్చు, ఇంకా చాలా మంది అమ్మలు, అక్కయ్యలు, మా మీనాక్షి అమ్మ, ఇంకా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి భార్య, వీరందరూ కూడా వారి విలువైన సమయాన్ని కుటుంబానికి ఎట్లా వెచ్చిస్తారో ఆ పిల్లల కోసం వెచ్చించారు.
పిల్లలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ సంస్థతో గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఏర్పడింది. అనేక మార్లు ఇక్కడ రావడం జరిగింది.
ఉడతా భక్తి ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా, ఆవాసం యొక్క ముఖ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ టోటల్ ఈ ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాసెస్లో ఒక చిన్న సహకారం నా వంతు కూడా ఉన్నందుకు గర్వపడతా ఉన్నాను. ఈ విద్యార్థి విద్యార్థుల్ని పెద్ద పెద్ద స్థాయిలలో వాళ్ళు చేరే విధంగా ఇక్కడ ఫౌండేషన్ ఈ సంస్థ చేస్తుందన్న పూర్తి నమ్మకంతో ఎప్పుడు కూడా ఈ సంస్థ కోసం మేము మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని.
అవసరం పడ్డప్పుడు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈ వాల్మీకి ఆవాసం అనేది 1992లో మొదలైంది కాబట్టి మరి ఆనాడు పిల్లలు వెనుకబడి పోకూడదు, బలహీన వర్గాలు ముందుకు రావాలి అని చెప్పేసి ఒక సేవా భావంతో ముందుకొచ్చి దీన్ని నిర్వహించడం జరిగింది.
ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సుతా త్వమేవ ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఇష్టమైన బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి అలిగి చెలరేగి.